జిఎస్ఎల్ సంస్థ అధినేత గన్ని భాస్కర్ రావుని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ తమ ప్రాంతంలోని పేదలకు సహాయం చేయాలని ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి అన్నారు. రంగంపేట మండలం వడిసలేరు ఏబీడీ రోడ్డుకి ఆనుకుని ఉన్న పోతుల వెంకట్రాయుడు చెరువును గన్ని భాస్కర్ రావు అభివృద్ధి చేశారు. Rajamahendravaram M P Daggubati Purandeswari, M L A Nallamilli Ramakrishna Reddy, RUDA chairman Boddu Venkataramana Chowdary, Ganni Krishna, B J P జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్రతో కలిసి పోతుల వెంకటరాయుడు చెరువును ప్రారంభించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఎంపీ పురంధేశ్వరి, ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, బొడ్డు వెంకటరమణ చౌదరి, గని భాస్కర్ రావు కూటమి నాయకులతో కలిసి కేక్ కట్ చేశారు. కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఎలుగుబంటి సత్యబాబు, డీసీఎంఎస్ మాజీ వైస్ ఉపాధ్యక్షుడు పోతుల వెంకటరాజు, రాష్ట్ర టీఎస్టీయూసీ ఉపాధ్యక్షులు ధన్రావు శ్రీనివాసరావు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు గిరిజాల సత్యబాబు, జనసేన నాయకులు యానాల కొండయ్య, కొమ్మన రాంబాబు, బీజేపీ పార్టీ మండల అధ్యక్షుడు మైలవరపు సాయిరాం, గిరిబాబు, పోతుల చిన్నికాపు, అడబాల వెంకటరావు, జనసేన నాయకులు గుండుబిల్లి ప్రసాద్, రంగంపేట గ్రామ సర్పంచ్ బలిరెడ్డి దుర్గారావు, లక్ష్మి, పూసల శ్రీనివాస్, రంగంపేట సొసైటీ చైర్మన్ గారపాటి రాంబాబు, పెండ్యాల బుజ్జిబాబు, గుత్తుల సుబ్రహ్మణ్యం, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పడం జరిగింది. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు సైతం ఈ మధ్య కాలంలో అద్భుతంగా చేపట్టినటువంటి కార్యక్రమం ఏక్ పేడ్ మా కే నామ్, ఒక చెట్టు తల్లి పేరున నాటండి అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి పిలుపు. ఎందుకంటే ఎన్ని మొక్కల్ని కనుక మనం నాటి సంరక్షించుకుంటూ మనం వాటిని జాగ్రత్తగా చూసుకుంటామో ఖచ్చితంగా అవన్నీ కూడా మన్ని సంరక్షించేటువంటి పరిస్థితి ఉంటుంది అని చెప్పి విశ్వసిస్తూ వారు ఆ పిలుపునివ్వడం జరిగింది. కనుక ఆ నేపథ్యంలో మనందరి మీద కూడా గురుతరమైనటువంటి బాధ్యత ఉంది. ఇందాక చెప్పినట్లుగా కేవలం ప్రభుత్వాలు చేయటం కాదు, కానీ వ్యక్తిగతంగా మనం కూడా పర్యావరణ మార్పుని దృష్టిలో పెట్టుకుని మన ప్రకృతిని ఏ విధంగా పరిరక్షించుకోవాలో దాని మీద దృష్టి పెడుతూ ముందుకు వెళ్ళవలసినటువంటి బాధ్యత ఖచ్చితంగా మనందరి మీద ఉంది. అదేవిధంగా ఈ మధ్యనే ముఖ్యమంత్రి గారు ఆంధ్ర రాష్ట్రంలో పీ ఫోర్ అనేటువంటి కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. అంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు కావచ్చు, లేదా ఒక స్థాయిలో ఉన్నటువంటి వారు కావచ్చు, వారి వారి పరిసర ప్రాంతాల్లో వారు నివసించేటువంటి గ్రామంలో ఉన్నటువంటి కుటుంబాలని గుర్తించి ఎవరైతే అవసరాలు ఉన్నారో వారిని గుర్తించి వారికి అండదండల్ని అందిస్తూ వారిని ప్రోత్సహిస్తూ వారి కుటుంబంలో ఉన్నటువంటి అవసరాల్ని తీరుస్తూ వారి కాళ్ళ వాళ్ళ వారి కాళ్ళ మీద వారు నిలబడేటువంటి స్థాయికి తీసుకొచ్చే దిశగా మీరు కార్యక్రమాలు చేపట్టాలి. ఆ రకంగా ఎప్పుడైతే మనం కార్యక్రమాలు చేస్తామో మన రాష్ట్రంలో పేదరిక నిర్మూలన జరుగుతుంది అనేటువంటి విషయం వారు చెప్పడం జరిగింది. కనుక ఒక రకంగా చెప్పాలంటే కేంద్రంలో కూడా నరేంద్ర మోడీ గారు ఆ రకమైనటువంటి కార్యక్రమాలు తీసుకొచ్చినటువంటి సందర్భంలోనే దేశంలో పాతిక కోట్ల మంది పేద పేదలను పేదరికం నుండి వెలుపలికి తీసుకువచ్చారు అనేటువంటి విషయాన్ని మన దేశ సర్వేలు కాదు, అంతర్జాతీయ సర్వేలు అంటే వరల్డ్ బ్యాంక్ కావచ్చు, ఐఎంఎఫ్ కావచ్చు, వారు ఈ యొక్క సర్వేలు నిర్వహించి చెప్పినటువంటి సత్యం. కనుక ఇవాళ ఈ పీ ఫోర్ కార్యక్రమం కింద ఇవాళ గన్ని భాస్కరరావు గారు అద్భుతమైనటువంటి ఈ కార్యక్రమాన్ని చేశారు. ఇది పీ ఫోర్ కి ఎలా వర్తిస్తుంది అని అంటే కేవలం ఏదో ఒకటి రెండు కుటుంబాలు కాకుండా ఇవాళ ఈ చెరువుని పరిరక్షించి దీనిలో సోలార్ ప్యానెల్స్ పెట్టి దీనికి ఒక లిఫ్ట్ కూడా వీరు ఏర్పరిచి ఇక్కడ ఉన్నటువంటి భూముల్ని దగ్గర దగ్గర ఇందాక మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఒక నాలుగు వందల ఎకరాల వరకు కూడా ఈ నీరు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి వారు తెలియజేశారు. కనుక ఆ రకంగా ఎందరో జీవితాల్లో ఇవాళ మంచి మార్పుని తీసుకొచ్చేటువంటి ఒక అవకాశం ఈ యొక్క కార్యక్రమం కింద గని భాస్కరరావు గారు చేసినటువంటి నేపథ్యం.
అక్కడ నివాస ప్రాంతాలు చేసేయడం, వర్షాలు వస్తే ఇవాళ ఆ ప్రాంతాలన్నీ ముంపుకు గురి కావడం, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం ఇవన్నీ జరిగే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా పర్యావరణాన్ని రక్షించాలి అని ఎన్నో కార్యక్రమాలు అన్ని దేశాలు కలిపి నిర్వహిస్తూ ఉన్నాయి. ప్రపంచ పర్యావరణ సదస్సులు నిర్వహించడం జరుగుతూ ఉంది క్యాప్ పేరుతో. ఈ నవంబర్లో ముప్పైవ పర్యావరణ సదస్సు బ్రెజిల్లో జరగబోతా ఉంది. సాధించింది ఏంటి అంటే శూన్యం అని అందరూ చెప్తా ఉన్నారు. వన్ పాయింట్ ఫైవ్ డిగ్రీస్ టెంపరేచర్ని తగ్గించాలని ముప్పై సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటే వాళ్ళు తగ్గించలేని పరిస్థితిలో మనం ఉన్నాం. అందువల్ల ప్రతి ఒక్కరూ వాటర్ బాడీస్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి, గ్రీనరీని ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఇంప్రూవ్ చేయాలి. అది ప్రతి ఒక్కరూ ఒక ప్రయత్న పూనాల్సిన అవసరం ఇవాళ ఉంది. ఇవాళ సాక్షాత్తు హిమానీ నదాలు కరిగిపోతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ భవిష్యత్తులో మనకి చాలా తీవ్రమైన పరిణామాలు.